ఓం గోవిందాయ నమః. సర్వరోగాలకు విరుగుడు ఈ మూడు నామాలు నిత్యం చదివే వారికి కలి ప్రేరితమైన రోగాలు రావు అని పెద్దలు చెప్తూ ఉంటారు. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక ఆ విషయాల గురించి మనం తెలుసుకోబోతున్నాం. సర్వరోగాలకు విరుగుడు నామత్రయాస్త్రం. నామత్రయం అంటే మూడు నామాలు. అవి శ్రీ అచ్యుతాయ నమః, శ్రీ అనంతాయ నమః, శ్రీ గోవిందాయ నమః. ఈ మూడు నామాలు నిత్యం చదివే వారికి కలి ప్రేరితమైన రోగాలు రావు. జబ్బులు ఏమైనా ఉంటే అనతి కాలంలోనే తగ్గిపోతాయి. ఈ నామాలు ఒక దివ్యౌషధంలా పనిచేస్తుంది. భగవన్నామాలలో ఎన్నో అద్భుత శక్తులు ఉన్నాయి, అద్భుత మహిమ ఉంది. అందున కొన్ని నామాలు మరీ విశిష్టమైనవి. అట్టి విశిష్ట నామాల్లో మరీ విశిష్ట నామాలు అచ్యుత, అనంత, గోవింద అన్నవి. పద్మపురాణంలో ఈ నామ మహిమ అచ్యుతానంత గోవింద నామోచ్చరణ భేషజాత్ నశ్యంతి సకలారోగ సత్యం సత్యం వదామ్యహ అని మిక్కిలి గొప్పగా వర్ణించబడింది. అంటే ఈ నామాలను పలకటం అనే మందు చేత సర్వరోగాలు నశించి తీరుతాయి. ఇది సత్యం, నేను సత్యం చెబుతున్నాను అని దీనర్థం. ఇలా రెండు మార్లు సత్యం అని చెప్పటం ద్వారా శ్రీ ధన్వంతరి ప్రమాణం చేసి చెప్పారన్నమాట. క్షీరార్ణవ మదన సమయంలో అవతరించిన మహామహిమాన్విత పురుషుడు శ్రీ ధన్వంతరి. ఆయుర్వేద వైద్య విద్యలో ఆయనదే ప్రథమ స్థానం. పార్వతీదేవి అడుగగా శంకరుల వారు శ్రీమన్నారాయణుని లీలల గురించి కూర్మావతార సందర్భంలో క్షీరసాగర మదన గాథ వినిపిస్తూ ఇలా అన్నారు. పార్వతి పాలకడలిలో లక్ష్మీదేవి అవతరించింది. దేవతలు మునులు లక్ష్మీనారాయణుని స్తుతిస్తున్నారు. ఆ సందర్భంలోనే భయంకరమైన హాలాహలం పాలకడలి నుంచి ఉద్భవించింది. ఆ హాలాహలం చూసి దేవతలు దానవులు భయపడి తలో దిక్కుకు పారిపోయారు. పారిపోతున్న దేవతలను దానవులను ఆపి భయపడవద్దని చెప్పి ఆ కాలకూటాన్ని నేను మృంగుతానని ధైర్యం చెప్పాను.
అందరూ నా పాదాలపై పడి నన్ను పూజించి స్తుతించసాగారు. అప్పుడు నేను ఏకాగ్రత చిత్తంతో సర్వదుఃఖహరుడైన శ్రీమన్నారాయణుని ధ్యానం చేసుకొని ఆయన నామాల్లో ప్రధానమైన మూడు నామాల్ని అచ్యుత, అనంత, గోవింద అన్న మూడు మహామంత్రాల్ని స్మరించుకుంటూ ఆ మహాభయంకరమైన కాలకూట విషాన్ని త్రాగివేశాను. సర్వవ్యాపి అయిన విష్ణు భగవానుని యొక్క ఆ నామత్రయం యొక్క మహిమ వల్ల సర్వలోక సంహారమైన ఆ విషాన్ని సునాయాసంగా త్రాగేశాను. ఆ విషం నన్నేమీ చేయలేకపోయింది అని సాక్షాత్తు సదాశివుడు తెలిపాడు. కనుక మీరు కూడా శ్రీ అచ్యుతాయ నమః, శ్రీ అనంతాయ నమః, శ్రీ గోవిందాయ నమః అన్న నామత్రయాస్త్ర మంత్రాన్ని పలికేటప్పుడు ఈ మహిమనంతా జ్ఞాపకముంచుకొని విశ్వాసం పెంచుకొని మంత్రమననం చేయడం ద్వారా అనారోగ్య బాధలు తొలగించుకొని ఆయురారోగ్యాలను పొందవచ్చు. ప్రతిరోజు ఒక గ్లాసు గోరువెచ్చని నీటితో మీ దినచర్యను ప్రారంభించండి. నీటి గ్లాసును చేత పట్టుకొని నామత్రయాస్త్ర మంత్రాన్ని కొద్దిసేపు పలికి ఆ నీటిని మంత్రబలంతో శక్తివంతం చేసి తరువాత ఆ నీటిని స్వీకరించండి. ప్రతిరోజు ఇలా చేయడం వలన రోగాల బారిన పడకుండా మిమ్మల్ని మీరు రక్షించుకోవచ్చు. ఓం శ్రీ అచ్యుతానంత గోవిందాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much.